కొల్లిపర మండలంలోని కుంచవరం గ్రామంలో ఇటీవలే ప్రతిష్ఠించిన శ్రీ వారాహి అమ్మవారి దేవస్థానంలో అమ్మవారి పదహారు రోజుల పండుగ కార్యక్రమాలు ఈ నెల నాలుగో తేదీన జరగనున్నాయి. పూజా కార్యక్రమాల వివరాలను దేవస్థానం చైర్మన్ తన్నీరు శ్రీనివాసబాబు వెల్లడించారు. గుంటూరు హనుమాన్పాలెం రహదారిలో tenali నియోజకవర్గంలోని నందివెలుగు, అత్తోట గ్రామాల మధ్య గల కుంచవరం గ్రామంలోని పోస్టు చారిటబుల్ క్యాంపస్ టూలో శ్రీ వారాహి అమ్మవారి దేవస్థానంలో అమ్మవారి పదహారు రోజుల పండుగ కార్యక్రమాలు ఈ నెల నాలుగో తేదీన నిర్వహించనున్నారు. ఆ రోజు ఉదయం తొమ్మిది గంటల నుంచి పెనుగొండ క్షేత్ర పీఠాధిపతి శ్రీ ప్రజ్ఞానంద సరస్వతి బాలస్వామి చేతుల మీదుగా అమ్మవారికి అభిషేకం, విశేష పూజలు, హోమాలు జరుగుతాయని దేవస్థానం చైర్మన్ తన్నీరు శ్రీనివాసబాబు చెప్పారు. ఆయా కార్యక్రమాలను యోగ గురువు ముద్దా భక్తుని రమణయ్య, గజానన యోగి పర్యవేక్షిస్తారు. అమ్మవారి విగ్రహ ప్రతిష్ఠ గత నెల ఇరవైవ తేదీన వేలాది భక్తుల నడుమ వైభవంగా నిర్వహించారు. ఆంధ్రప్రదేశ్లో ఆగమశాస్త్ర ప్రకారం నిర్మించిన ఏకైక వారాహి అమ్మవారి ఆలయంలో ఆ రోజు అమ్మవారిని దర్శించుకుని ఆమె కృపకు పాత్రులు కావాలని ఆయన విజ్ఞప్తి చేశారు. దర్శనానంతరం తీర్థప్రసాదాలు స్వీకరించాలని కోరారు. పూజా కార్యక్రమాల వివరాలను శ్రీ ప్రజ్ఞానంద సరస్వతి తెలియజేశారు.
శ్రీ వారాహి అమ్మవారి యొక్క దివ్య అనుగ్రహంతో, లలిత పరాభట్టారిక యొక్క కరుణ కటాక్షాలతో కుంచవర గ్రామంలో శ్రీ వారాహిదేవి ఆలయాన్ని మనం ప్రతిష్టాపన గత నెలలో చేసుకున్నాము. ఎంతో అంగరంగ వైభవంగా వేద మంత్రాల నడుమున, అలాగే వేలాది మంది భక్తులతో, సాధు పుంగములతో, మఠాధిపతి పీఠాధిపతుల యొక్క ఆశీర్వచనంతో అమ్మవారి ప్రతిష్టా మహోత్సవ కార్యక్రమాన్ని దిగ్విజయంగా పూర్తి చేసుకున్నారు. అలాగే అమ్మవారి ప్రతిష్టానంతరము పదహారవ రోజు విశేషంగా షోడశ కళాస్వరూపిణిగా అమ్మ ఆరాధన చేయాలనే యొక్క సంకల్పంతో కుంచవర గ్రామంలో వేయించేసి ఉన్న శ్రీ వారాహి అమ్మవారి దేవస్థానంలో విశేషంగా నాలుగో తారీఖు గురువారము వామన జయంతి కూడా మనకి కలిసి రావటం చాలా గొప్ప విశేషం. ఆ రోజు అమ్మవారికి విశేషంగా పంచామృతాలతో అలాగే షోడశ ద్రవ్యాలతో అభిషేకము, విశేష హోమ కార్యక్రమాలు, అమ్మవారి యొక్క సంకీర్తన, కుంకుమార్చన కైంకర్యాలు నిర్వహిస్తున్నారు. నాలుగో తారీఖు సెప్టెంబరు గురువారము ద్వాదశి ఉదయం తొమ్మిది గంటల ముప్పై ఐదు నిమిషాల నుండి కార్యక్రమాలు విశేషంగా జరుగుతూ ఉంటాయి. ప్రతి ఒక్క భక్తాదులు విచ్చేసి కుంచవర గ్రామంలో పోస్టల్ చారిటబుల్ ట్రస్ట్ క్యాంపస్లో వేంచేసి ఉన్న శ్రీ వారాహి అమ్మవారిని దర్శించి అమ్మవారి యొక్క దివ్య అనుగ్రహం, అమ్మవారి యొక్క కృపతో పాటు తీర్థప్రసాదాలు స్వీకరించవలసిందిగా తెలియజేస్తున్నాం. మన
ప్రజ్ఞానంద సరస్వతి వారి ఆశీస్సులతో వారి అమృత హస్తాల మీదుగా శంకుస్థాపన చేసి అతి శీఘ్రంగా శ్రీ వారాహి అమ్మవారి దేవాలయాన్ని స్వామివారి చేతులతోనే ప్రతిష్టా కార్యక్రమం చేయటం జరిగింది. గత నెల ఇరవయో తారీఖున స్వామివారి ఆజ్ఞానుసారం, స్వామివారి ఆదేశానుసారం రేపు నా ఎల్లుండి నాలుగో తారీఖు ఉదయం తొమ్మిది గంటలకు అమ్మవారి పదహారు రోజుల పండుగ కార్యక్రమం నిర్వహిస్తూ ఉన్నాం. దీనిలో జరిగేటువంటి అద్భుతమైన కార్యక్రమాలన్నింటిలో కూడా మీరందరూ కూడా పాల్గొని అమ్మవారి కృపకు పాత్రలు కావాల్సిందిగా ప్రార్థిస్తాం.